Welcome back to our channel Mana mamatala kovela. ఈరోజు వీడియోలో వచ్చేసి క్యాబేజీ సిక్స్టీ ఫైవ్ అయితే చూద్దామండి. ముందుగా అయితే క్యాబేజీని కొంచెం పెద్ద పెద్ద ముక్కలు అవి సింగ్ సింగిల్ లేయర్గా వచ్చేటట్టు అయితే ఓపెన్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత అలా కట్ చేసుకున్న తర్వాత అయితే కొంచెం శనగపిండి, కొంచెం కార్న్ఫ్లోరు, అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, ఉప్పు, పసుపు అయితే వేసి మొత్తం పొడిగా అయితే పిండి మొత్తం మిక్స్ చేసుకోవాలండి ఫస్ట్. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత క్యాబేజీని కూడా వేసేసి కలుపుకోవాలి. ఇక్కడైతే ముందు పసుపు వేసిన క్లిప్ అయితే మిస్ అయింది, పసుపు కూడా కొంచెం వేసానండి. ఇలా పొడిపిండి అయితే ఫస్ట్ కలుపుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, అలా కట్ చేసి విడదీసుకున్న క్యాబేజీని అయితే వేసి ఫస్ట్ క్యాబేజీలో వాటర్ ఉంటుందండి. క్యాబేజీ ముందే వాటర్ వేసి కలిపామంటే లూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అందుకని అయితే ముందు ముందు డ్రైగా కలిపేసుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ కలుపుకున్న తర్వాత కొంచెంగా వాటర్ వేసి కలుపుకోవాలి, లేదంటే మళ్ళీ వాటర్ ఎక్కువైపోయే ఛాన్స్ ఉంటుందండి. అందుకని క్యాబేజీని కనుక ముందు కొంచెం ప్రెస్ చేసామంటే తర్వాత కొంచెం వాటర్ వేసి కలుపుకుంటే సరిపోతుంది. ముందే వాటర్ ఎక్కువ వేసామంటే తర్వాత లూజ్ అయిపోయి పకోడీ వేసుకోవడానికి రాదండి. అందుకని ఇక్కడైతే కలిపేసిన తర్వాత కొంచెం వాటర్ వేసి అయితే పిండి అయితే క్యాబేజీ పకోడీ వేసుకోవడానికి మిక్స్ చేసుకుందాం. ఇలా అయితే కలుపుకున్న తర్వాత కలిపేలోపే ఆయిల్ పెట్టేశానండి. ఆయిల్ పెట్టేసి కలిపిన తర్వాత అయితే పకోడీలాగా వేసేసి మనం కలుపుకున్న పిండి మొత్తం ఇలా పకోడీ వేసుకుందాం. ఈ వేగేలోపు పక్కన వచ్చేసి పచ్చిమిరపకాయలు అయితే రెండు ముక్కలుగా కట్ చేసుకొని కొంచెం పల్లీలు, కొంచెం జీడిపప్పు అయితే రెడీ చేసి పెట్టాను. ఇవన్నీ వేగిన తర్వాత అవి కూడా వేయటం అయితే వేసాను. కానీ తర్వాత మీకైతే ఆ రోజు కొంచెం హడావిడిగా ఉండి వీడియో అయితే క్లిప్ అయితే మిస్ అయ్యిందండి. అవి కూడా వేసేసి పోపు అయితే కలిపేశాను. ఇవన్నీ వేగిన తర్వాత బాండీలో ఆయిల్ తీసేసి కొంచెం ఆయిల్లో పల్లీలు, జీడిపప్పు, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, కరివేపాకు అయితే వేయించుకొని ఈ వేయించిన పకోడీని కూడా ఒకసారి వేసేసి పైన కొంచెం ధనియాల పొడి, కొంచెం కావాలనుకుంటే గరం మసాలా వేసి.